యథాతథంగా కొనసాగింది. జూన్ 7న విగ్రహావిష్కరణ.
రైట్.
కొని సంపాదించిన వాడిగా గొప్ప అదృష్టం అవకాశం.
అప్పుడు లెక్క చేసుకో. అప్పుడు లెక్క చేసుకో. నువ్వేంది ముందుకెళ్ళా? మళ్ళీ జరుగుతున్నాయింది వెనక నీ చేతులు పైకెత్తవా? అందుకే ఆయన బొమ్మ బొమ్మ పట్టుకో. హరిగారు జరగండి. సార్.
ఓకేనా?
అటు వెళ్తాడు రా. జరుగు జరగండి కొద్దిగా.
ఎవరు జరగాలి?
Okay okay.
ఒకసారి నుంచుండే.
ఓకే.
కరతాళ ధ్వనులతో వీరిని అభినందించాల్సిన అవసరం ఉంది. కష్టార్జితంతో వాళ్ళ జీవనాన్ని పోషించుకోవడమే కాకుండా సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి వీరిని ఇవాళ ఈరోజు సత్కరించడం మన బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ ప్రత్యేకత. అలాగే చొక్కా భానుప్రసాద్ గారిని ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిసేపు మీరందరూ కూడా ప్రోత్సహిస్తూ కరతాళ ధ్వనులతో వారికి అభినందన చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలాగే కె వెంకటేశ్వరరావు గారు, వీరు కూడా లాండ్రీ వృత్తిలో ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు చివరికి వెళ్తున్నారు. మరి ఆయన వెళ్తున్నారుగా. కటారి కొండలరావు నాయుడు గారు మంచి ఆర్టిస్ట్ అయినా స్టేజీ ఆర్టిస్టు. అలాగే మేడిశెట్టి శ్రీనివాసరావు గారు మేకప్ ఆర్టిస్ట్.
సైడ్ ఉండేయండి మాస్టర్. అలా వేయండి.
కండ్రపు నీలయ్య రెడ్డి గారు, హోటల్ వర్కర్. అలాగే అన్నవరం ఓం నమ శివాయ గారు, ప్రముఖ డోలు విద్వాంసులు. ఓం నమ శివాయ గారు రావాలి తొందరగా, చివరికి వెళ్ళండి, రండి. మైక్ మైక్ అది మైక్ మైక్ వెళ్ళండి, చివరికి వెళ్ళండి. మెమెంటోస్ అందించండి అయ్యా. ఇది ఇప్పటి వరకు కూడా కనీ విని ఎరగనటువంటి సత్కారం. ఇది ప్రత్యేకంగా బొల్లిముంత శివరామకృష్ణ గారి ఫౌండేషన్ వారు తీసుకున్నటువంటి ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. సామాజిక కార్యక్రమంలో భాగంగా మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి చందు సుబ్బారావు గారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది.
వెంకటలక్ష్మి గారు ఈ నృత్య కూచిపూడి కళాకారులందరికీ కూడా మేకప్ వేసేటువంటి శ్రీనివాసరావు గారికి నిర్మలా మేడం గారు, వెంకటలక్ష్మి గారు, వసంత దుర్గ వీరు ముగ్గురు కూడా ఎంతో గౌరవంతో వినమ్రంతో వారిని సత్కరించుకోవాలని చెప్పేసి వచ్చారు. వారి కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని ఇచ్చాం. వెంకటలక్ష్మి గారు ఒక 5,000 రూపాయల నగదు కూడా వారికి అందజేస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు. నిర్మలా మేడం గారు, వసంత దుర్గ వారందరూ కూడా వారితో పాటు ఆయన సుదీర్ఘ జీవన ప్రయాణం కొనసాగుతుంది. మేకప్ వారికి బంధుమిత్రులు, స్నేహితులు, హితులు అందరూ కూడా వాళ్ళే, వాళ్ళు ముగ్గురేనండి. నిర్మలా మేడం గారు, వసంత దుర్గ, వెంకటలక్ష్మి గారు వాళ్ళతో కలిసి ఆయన జీవితం మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటారు. వారికి ఇంకెవరు లేరు అనేటువంటి భావన రానికోకుండా వాళ్ళు నిత్యం చూసుకుంటున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ శ్రీనివాసరావు గారికి మేము అందరం ఉండామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్మిక సోదరులందరినీ కూడా అభినందిస్తూ బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని మిత్రులు, స్నేహితులు ఎవరన్నా సత్కరించుకునే వాళ్ళు, శాలువాతో సత్కరించుకునే వాళ్ళు ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా.
సార్ ఒక్క నిమిషం మీరు రండి సుబ్బారావు గారు, ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకున్నాక తర్వాత
ఒకసారి గ్రూప్ ఫోటో అయిన తర్వాత ఒకసారి
గ్రూప్ ఫోటో అయినాక మిగతా వాళ్ళు వస్తారు, డిస్టర్బ్ అయిపోతుంది మొత్తం. లేకపోతే మాస్టర్ మీరు కూడా నుంచోండి.
డాక్టర్ గారు రండి, మీరు ఫోటో కాదు రండి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఓకే.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
చూడాలి. నేను అవధానం అనుకుని పురాణ పఠనం చేస్తానే.
ఓకే, మేము ఆ ఏర్పాట్లు చేస్తాం.
అవధానం కాదు ఇది, పూర్వ
ఎక్కువైంది, మీరు ఫోటో దిగుతారా?
దిగా ఎప్పుడు దిగా వెంకట్ గారు.
గురువు గారు
అసలు మనం మొదలయ్యే మీటింగ్ మొదలయ్యేసరికి
వస్తున్నా వస్తున్నా, వీళ్ళిద్దరూ తీసుకుంటూ అయిపోతే.
Right, ready, right.
చెవులకు కూడా పెట్టేశారు. ఫోటో తీస్తారా?
ఓకేనండి.
ఓకే.
Thank you.
మళ్ళీ ఆయన వెళ్ళిపోతాడేమో మధ్యలో.